అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, అయోధ్యకు తిరుమల నుంచి 1,00,000 లడ్డూలు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయోధ్యలో ఈ నెల 22న రామ మందిర ప్రాణప్రతిష్ఠ జరగనుండగా యావత్ దేశం ఆ మధుర ఘట్టం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఘనంగా ఏర్పాట్లు చేస్తుంది. కాగా అయోధ్య రామాలయం ప్రారంభోత్సవంలో పాల్గొనే భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం తీపి కబురు చెప్పింది. రాముడి విగ్రహ ప్రతిష్టను చూసేందుకు వచ్చే భక్తులకు శ్రీవారి లడ్డూలను ప్రసాదంగా అందజేయనున్నట్టు TTD ప్రకటించింది. ఈ మేరకు శుక్రవారం నిర్వహించిన డయలివర్ ఈవో కార్యక్రమంలో TTD ఈవో ఏవి ధర్మారెడ్డి వెల్లడించారు. ప్రత్యేకంగా తయారు చేయించిన 1,00,000 లడ్డూలను అయోధ్యకు పంపనున్నట్టు ఈవో వెల్లడించారు. ఈ ఒక్కో లడ్డు 25 గ్రాములు ఉంటుందని ఆయన చెప్పారు. సాధారణంగా తిరుమలలో భక్తులకు విక్రయించే లడ్డూలు 75 గ్రాములు ఉండగా Ayodhya కోసం 25 గ్రాముల ఉండే 1,00,000 లడ్డూలను శ్రీవారి ప్రసాదంగా అందించనున్నట్టు తెలిపారు. కాగా సనాతన హైందవ ధర్మ ప్రచారంలో భాగంగా ఫిబ్రవరి 3 నుంచి 5వ తేదీ వరకు తిరుమలలో దేశంలో ప్రముఖ పీఠాధిపతులు, మఠాధిపతులు, ధార్మిక సంస్థలతో సదస్సు నిర్వహించనున్నట్లు ఈవో తెలియజేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మొత్తం 6,47,000 మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారని, 2,25,000 టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నట్టు తెలిపారు. తిరుమలలో ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించామని, ప్లాస్టిక్ కప్పుల స్థానంలో పేపర్ కప్పులను వినియోగిస్తున్నామని చెప్పారు. టీ స్టాళ్ల యజమానులతో చర్చించి మట్టి కప్పులు వినియోగించేలా అవగాహన కల్పిస్తామని ఈవో పేర్కొన్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.